అందరికీ ప్రెస్ మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తోటి సోదరుల కూడా నిన్న మీరు శ్రీధర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూసినారు చామల కిరణ్ రెడ్డి గారి మీద ఆయన చేసిన ఎలిగేషన్ ఏంది ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడింది ఏంటంటే మతిస్థిమితం కోల్పోయిన వ్యక్తులు మాట్లాడతారు చూడండి పేమెంట్ కోటాలో చామల కిరణ్ రెడ్డి వచ్చాడా నీకు అసలు సిగ్గుందారా నీకు శ్రీధర్ రెడ్డి నీకు ఒంటి మీద సోయులు మాట్లాడుతున్నావా ఆయన యువజన కాంగ్రెస్ నుంచి ఆయన ఒక ఎవరితోని ఒక తల్లి పేరు తండ్రి పేరు ఎవరి పేరు చెప్పుకోకుండా ఆయన సొంతంగా రాజకీయాలకు వచ్చి ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఈయనొక పెద్ద లీడర్గా పా లీడర్గా ఎదిగారు ఇవాళ భువనగిరి పార్లమెంటులో పెద్ద లీడర్గా ఎదిగారు అంటే ఇవాళ మామూలు మెజార్టీతో కాదు గెలిచింది ఇవాళ భువనగిరి పార్లమెంటు ప్రజలని మీరు అవమానించినట్టు పేమెంట్ సీట్ అన్న ఇలా తెలంగాణలో భువనగిరి పార్లమెంటు ప్రజల గుండె చప్పుడు మనసున్న మహారాజు చామల కిరణ్ రెడ్డి నీకేం తెలుసురా ఏదో బ్యాంకు ఉద్యోగం చేసుకుంటువి మళ్ళీ బీజేపీలోకి వస్తేవి ఇప్పుడు బీఆర్ఎస్లు వచ్చి ఏదో నీకు ఆ గోపినాథ్ని పక్కకు తీసి ఏదో గ్రేటర్ అధ్యక్షాలు కావాలంటున్నావు కదా నువ్వు తాలూకా ఇంటికి కావాలి మీకు చేసినా నీకు ఇయడా రా కేటీఆర్ కేటీఆర్ గురించి మీకు తెలియదా మీకు తెలియదా వాళ్ళ మనలో మొదనికే ఇవాళ కేవల కవిత మా అన్న ఎప్పుడు జైలుగు పోతాడో మా అన్న ఎప్పుడు పోతాడో నేనెప్పుడు అధ్యక్షు నేనే నేను ఎప్పుడు అధ్యక్షుని కావాలని చూస్తుంది వాళ్ళు వాళ్ళే కొట్లాడుకొని వస్తుంటే సందట్లో సడమీలాగా నువ్వేంద్రే నాకు అర్థం కాదు సిగ్గుండాలే ఓ బ్యాంకు ఉద్యోగి నువ్వు గతంలో మాట్లాడేటప్పుడు చామల కిరణ్ రెడ్డి ఉద్యమకారుడు నీకు తెలిసారు అసలు ఆయన ఉద్యమం చూసినవా మొన్న కూడా నాంపల్లి కోర్టులో హాజరయ్యిండు తెలంగాణ ఉద్యమంలో పెట్టిన కేసు విషయాలలో మొన్నటి వరకు కూడా కేసు కేసులో ఆయన వెళ్తా ఉన్నాడు నువ్వేనా ఉద్యమం చేసిన ఎవరైనా చామలకిరణ్ రెడ్డి గురించి నీకు ఏం తెలుసు ఆయన ఒక మనసున్న మరే బోరగిరి పార్లమెంట్కి రారా ఎంత మెజార్టీ గెలిచిండు నువ్వు నువ్వు ఎమ్మెల్యే నిలబడితే ఐదు వేల ఓట్ల వార్డ్ మెంబర్కి తక్కువ సర్పంచ్కి ఎక్కువ నువ్వు ఇది నీ పరిస్థితి నువ్వు నీ బతుకు సిగ్గుండాలి నాలుక జీల్ చేస్తాం ఇంకొకసారి నువ్వు చామల కిరణ్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఆయన నిన్నెవరా అసలు శ్రీధర్ ఏడ్ అంటే అని అంటుండు కాకపోతే నేను ప్రెస్ మీట్లు పెట్టి నిన్న ఇంకా మేము పెంచుతున్నావు నీ విలువ అనుకుంటున్నావు ఇలా పార్లమెంట్ కాదు దేశంలో చామల కిరణ్ రెడ్డి అంటే భువనగిరి పార్లమెంట్ చామల కిరణ్ రెడ్డి అంటే ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకుంటుండు ఇవాళ నిజంగా రాజకీయాలల్లా ఒక నీతి ఉన్న వ్యక్తి అంటే ఏ అండదండ లేకుండా ఇవాళ సామాన్య కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం ఇస్తే మంచి మెజార్టీతోని భువనగిరి పార్లమెంట్ ప్రజలు పట్టం కట్టిరు ఆ ప్రజల కోసం ఇవాళ పెద్దంబర్పేట ఆఫీస్లో నేను మొన్ననే చూసిన పదిహేడు మంది సీఎం సహాయ నిధి నుంచి చెక్కులు కూడా రిలీజ్ చేశారు మీ ముఖానికి ఎన్నడన్నా ఎన్నడన్నా ఒక చెక్కు పంచినారా మీరు ఎన్నడన్నా ప్రజలకు ఎప్పుడన్నా అందుబాటులో ఉన్నారా మీరు అసలు మీరు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది ఇంతకు ఇవాళ అది ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీ అనేది మీరు ఫస్ట్ చూసుకోండి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే తోలొలుస్తారు నేను చెప్తున్నా ఈరోజు నేను వస్తా రే ఈరోజు చామల కిరణ్ రెడ్డి గారు చేసిన సర్వీసు నువ్వెంత సర్వీస్ చేసినావో మాట్లాడదాం అది మాట్లాడాలి ప్రెస్ మీట్లు పెట్టంగానే కాదు ఏదో ఉంది కదా అని ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు ఆడోళ్ళు చెప్పులతోనే కొడతారు శ్రీధర్ రెడ్డి ఇంకొకసారి గుర్తుపెట్టుకో ఆడవాళ్ళు అంటే మనసున్న మనసున్న అన్నగా ఒక పేరుంది చామల కిరణ్ రెడ్డి అంటే అక్క జల అడగంగానే అక్క రండి అని ఆయన లేచి కూర్చు మాకు ఇస్తాడు అలాంటి వ్యక్తుడు అలాంటి సౌమ్యుడు ఆయన గురించి నువ్వు పేమెంట్ సీట్ అంటావురా వేస్ట్ ఫేలో ఏం మాట్లాడుతున్నావు ఒంటి మీద సోయిందా నీకు అసలు ఇంకొకసారి మీట్లో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కొవ్వెక్కిన మాట బల్పు మాటలు మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలు ఏం కర్రు కాల్చి వార్త పెడితే పోయి ఇంట్లో కూర్చున్నారు ఇది మీరు అందరు నేర్చుకోవాలి బీఆర్ఎస్లో ఇకనన్నా తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు గౌరవించి ముందు మీరు ప్రతిపక్ష హోదాలో మీ కేసీఆర్ని పామ్ హౌస్ నుంచి బయటికి రమ్మని చెప్పండి మీరు అది మాట్లాడకుండా చామలకిరణ్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతికకు నీకు ఎక్కడిది ఖబర్దార్ శ్రీధర్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకోలేదనుకో నీ పని పక్కా నేనే వస్తా దా చర్చకు నీకెవ్వడక్కర్లేదు ఎవడక్కర్లే నేను చాలు ఆడోళ్ళు అందరం వస్తాం చామలకి రెడ్డి తెలంగాణ ప్రజలకు ఏం చేసిండు రాష్ట్రము కాకుండా పార్లమెంట్ వయసు ఏం చేసిండు ఆయన వాక్యాలు చూడు నిరంతరం ఒక యంగ్ డైనామిక్ లీడర్ అంత చిన్న వయసులో ఒక ఎంపీ అంటే అయ్యిండు అంటే చూచి ఓర్చుకోలేక చామల కిరణ్ రెడ్డి మీద మాట్లాడు ఉంది ఆయనకి ఎక్కడైనా లంచాలు తీసుకున్నాడా ఎక్కడైనా ఏమైనా భూ కబ్జాలు చేసిండా ఏమైనా మర్డర్లు చేసి వచ్చిండ కబ్జాకూర్లు మర్డర్లు మొత్తం మీ బీఆర్ఎస్ పార్టీలు పదవులు కావాలంటే మోచే వాళ్ళ మోచేతి నీళ్ళు తాగండి వాళ్ళు ఇస్తారు రయ్య పదవులు నీకు ఎక్కడికి వెళ్ళి ఇస్తారు అది ఆలోచించుకొని మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా కూడా మనిషి రాజకీయాలలో ఉన్నప్పుడు నీతి మాలిన రాజకీయాలు కాదు ఎన్ని రోజులు రాజకీయాలలో ఉన్నా కాదు ఎంత మంచిగా రాజకీయాలలో ఉన్నామనేది నేర్చుకో అధికారం శాశ్వతం కాదు దానికి నిదర్శనమే బీఆర్ఎస్ పార్టీ కబర్దార్ ఢిల్లీ అంటే మరి ఈయన ఏమైనా చూసిండేమో ఇప్పటివరకు అయితే ఏ పేపర్లో కానీ సాక్ష్యంగా ఏ పేపర్ల కానీ ఏ టీవీలో రాలే ఏం పైరవీలు చేసిండు మరి ఆయన చెప్పాలి ఇప్పుడు మీ పేపర్లో రాంది టీవీలో ఏం పైరవీలు చేసిండు ఆయన గెలిచి ఆరు నెలలు కాలేదు ఏం పైరవీలానికి అంత అవసరం ఏముంది ప్రజలు ఇచ్చిన అదొక ఎంపీ సీటు ప్రజలిచ్చింది ప్రజల కోసమే అంకితం అన్నాడు ఎన్నడన్నా మీరు చూసిండు ఆరు నెలల నుంచి ఎప్పుడైనా ఆయన ఎక్కడైనా ప్రజాస్వామ్యం లేని తప్ప ప్రజల జీ ప్రజలతోనే ఉన్నాడు తప్ప ఆయన ఎక్కడన్నా వెళ్ళాడా మీరు ఒకసారి ఆలోచించాలి పిచ్చి పిచ్చి కూతలు వస్తుంటారండి ఇప్పుడు నరం లేని నాలుక వంద మాట్లాడుతుంది ప్రతిదానికి మనం స్పందిస్తాం తమ్ముడు అరే అరే సిగ్గున్నదరానికి శ్రీధర్ రెడ్డి నాకు అర్థం కాదు ఎంపీ మరి ఢిల్లీలో లేకపోతే గల్లీ ఉంటాడు రా ఏమైనా ఫామ్ హౌజ్లో ఉంటాడ్రా మీకే ప్రజలకు అందుబాటులో లేరా అరే పెద్దంబర్ పెట్టి వచ్చి ప్రజలను అడుగు ఆడ కాన్స్టిట్యూన్సీలో పొద్దున మీకు విషయం తెలియదు ప్రజలతో ఎనిమిది గంటల గలిస్తే నిలబడి మాట్లాడతాడు రా సాయంత్రం ఆరు గంటల వరకు మీ దాంట్లో ఎవడన్నా అట్లా నిలబడి మాట్లాడి ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి ఎవడన్నా ఉంటాడు సూపీరా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎందుకంటే సహనం కోల్పోతున్నాం అరే కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోస్తారు మీ నాయకుడు లోట పీసులు అంటాడు మా ఇప్పుడే మా సంపదనే చెప్పిండు చిల్లర మాటలు మాట్లాడి చిల్లర రాజకీయాలు మీ చేస్తున్నారు లాస్ట్కు అసలు మచ్చలేని నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి మరి ఢిల్లీకి పోయినప్పుడు బ్యాంగ్ తీసుకపోతే ఏం తీసుకుపోతారా జోలలు తీసుకుపోతారా మీలాగా సిగ్గులేని మాటలు మాట్లాడతారు